హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పవన్. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. అలాగే తప్పనిసరిగా వీడియోని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరింత మందికి రీచ్ వెళ్తుంది. అలాగే నాకు మరిన్ని వీడియో చేయడానికి బూస్టప్ కింద కూడా ఉంటుంది. ఇంకా వీడియోలోకి వెళ్తే ఈ తొలిసూరు పడ్డ అయితే మన దగ్గర అవైలబుల్గా అయితే ఉంది. ఇది ఒకటవ ఈత గేదె అన్నమాట. ఇది తొలిచూరు పెయ్య అంటే ఇప్పుడు ప్రస్తుతం అయితే ఆరు పళ్ళ మీద అయితే ఉంది. ఆరు పళ్ళు అయితే వేసింది. ఈ గేదె అయితేనే బుర్ర కూడా చాలా మంచి బుర్ర. ఇది కొంచెం రింగు తిరగడానికి రెడీగా ఉన్నట్టు ఉన్న కొమ్ము అన్నమాట, చిన్న కొమ్ము. అలాగే గేదె మిల్క్ కెపాసిటీ వచ్చి ఉదయం మూడు సాయంత్రం మూడు అయితే ఇస్తుంది. ఈని నాలుగు రోజులు అయితే అవుతుందన్నమాట. ఇది ఇంకా దానా గట్టా పెట్టకపోవడం వల్ల జస్ట్ మేమైతే మొన్ననే తీసుకొచ్చాము. ఇంకా దానా గట్టా పెట్టకుండానే మూడు పొద్దున మూడు సాయంత్రం మూడు పాలు అయితే ఇస్తుంది. ఒక తొలిచూరు పై కాబట్టి ఇంకో ఇంకో అర లీటర్ వేసుకున్న ఒక మూడున్నర చూసుకోండి, ఎక్కువ చెప్పకూడదు. ఒకవేళ బాగా మేపి ఒకవేళ గట్టిగా మేపి వాళ్ళు ఉంటే నాలుగైతే ఇవ్వచ్చు. తొలిచూరు గేదె కాబట్టి మనం అన్న అయితే చెప్పకూడదు. మూడు లీటర్లు ఇంకా మామూలుగా చూసుకుంటే పొద్దున మూడు సాయంత్రం మూడు తిరిగి అయితే ఉండదు, అందుకంటే ఎక్కువ ఇస్తుంది. ఆల్రెడీ పొద్దున్న నాలుగు లీటర్లు దగ్గర దగ్గరగా అయింది. కాకపోతే దానా గట్టా పెడితే ఒకవేళ నాలుగు లీటర్లు ఇస్తుంది, కానీ చెప్పడం అయితే మూడు లీటర్లు అయితే ఇంకా క్లియర్గా ఇంకా కన్ఫామ్గా పెట్టుకోవచ్చు. నాలుగు లీటర్లు ఇస్తుంది కానీ మూడు లీటర్లు అయితే కన్ఫామ్గా పెట్టుకోవచ్చు అనమాట. మంచి తొలిసూరి గేదె కోసం, పాడి గేదె కోసం ఎవరైనా సరే చూస్తూ ఉంటే రైతులు ఇదైతే మంచి గేదె అని చెప్పుకోవచ్చు. లక్ష లోపల ఇది ఒకవేళ తడిపి మీద అమ్మినా కూడా అరవై వేలు లేదా అరవై ఐదు వేలు అయితే కింద అయితే రాదు. ఒకవేళ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ధర వచ్చి చెప్పడం అయితే తొంభై ఐదు వేలు అయితే చెప్తున్నాము, బేరం పడితే తగ్గిద్ది. గేదెనైతే పూర్తిగా అయితే చూసుకోండి. సేమ్ ఇక్కడ మొబైల్లో ఎలా కనిపిస్తుందో మీకు సేమ్ బయట కూడా అలాగే ఉంటుందన్నమాట. కొట్టు కూడా పొదుగు గట్ట అన్నీ కూడా బుర్ర గట్ట అన్నీ లైన్ అన్నమాట. తోక గట్ట మొత్తం పొడవు గట్ట చూసుకోవచ్చు మీరు. దూడైతే ఇది ఇదైతే మగ దూడ అన్నమాట. ఈయన నాలుగు రోజులు అవుతుంది జస్ట్. ఒకవేళ ఎవరికన్నా తొలిసూరి మంచి పాడి గేదె కోసం చూస్తూ ఉంటే ఇదైతే మీరు స్క్రీన్ ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. గేదె అయితే చాలా బాగుంటుంది. పాలు అయితే నాలుగు లీటర్లు కూడా ఇచ్చి సింపుల్గా ఇస్తుంది నాకు తెలిసి, దీనికి ఉన్న పొదుగుని బట్టి. దీని తల్లి అయితే ఏకంగా పూటకే ఐదు లీటర్లు అయితే ఇచ్చేదంట, రోజుకి పది లీటర్ల వరకు పాలు అయితే ఇచ్చేదంట అది. అందుకని ఇది తప్పనిసరిగా నాలుగు లీటర్లు అయితే ఇస్తుంది. ఇంకా ఈయన ఎన్నాళ్ళు అవ్వలేదు కాబట్టి అలా ఇస్తుందని అయితే దానా గట్టా పెట్టలేదు. ఈయన ఎన్నాళ్ళు అవ్వడం వల్ల అని చెప్తున్నారు రైతులు. పెట్టర్లేండి, బేరగళ్ళు మేమైతే పెట్టేస్తాం కానీ ఈయన రెండు మూడు రోజుల్లో రైతులు పెట్టరనుకోండి, నిజమే చెప్పుంటారు.
వాళ్ళు చెప్పడం అయితే అలా చెప్పారు. ఒకవేళ దానా పెడితే నాలుగు కూడా ఇవ్వచ్చు, చూడాలి ఈ వారం. ఒకవేళ రేట్ వస్తే అమ్మేస్తాము, లేదంటే ఈ వారం జాయిగా పాలు తాగి తర్వాత అమ్ముదాం అనమాట. రైతులు ఎవరైనా సరే ఒకవేళ ఎదరచూపు కోసం కొనుక్కోవాలంటే తొలిసూరి మంచి గేదె కోసం చూస్తూ ఉంటే ఒకవేళ శివుడి గేదెలు అయితే ఏమన్నా బుడ్డ గట్ట వస్తాయి, లేదంటే దారులు ఎలా వస్తాయి, లేదంటే కుదురుగా పాలు ఇస్తుందా లేదా అనే డౌట్స్ అయితే ఉంటాయి. ఇది ఈనేసిన మూల అటువంటి భయం ఏమీ లేదు. బుడ్డ పూసి ఉంటుంది. అలాగే దారులు చూసుకోవచ్చు, మొత్తం పాలు తీసుకుని చూసుకోవచ్చు. గేదె ఎక్కడ కూడా చిన్న లోటు కూడా ఉండదు, చిన్న అదుపు కూడా ఉండదు అనమాట. ఎవరైనా సరేని ఎక్సలెంట్ గేది. ఒకవేళ మంచి చూడడానికి కూడా చాలా ముచ్చటగా ఉంటుంది ఇంటికాడ ఉంటేనే. ఒకవేళ ఎవరికైనా కావాలంటే నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయ్యి రావచ్చు అనమాట. గేదె అయితే మన దగ్గరే ఉంది ఇప్పుడు ప్రస్తుతం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది ఓవరాల్గా వీడియో అయితేనే. వీడియో తప్పనిసరిగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా సరే మంచి తొలిసూరి గేదె కోసం చూస్తూ ఉంటే పాడి గేదె కోసం వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.